చూడండి, మొదటిగా దేవుని మాట వినిన స్త్రీ లూదియ. లూదియ మీకు తెలిసింది కదా అందరికీ. లూదియ దేవుని మాట విన్నదంట. చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనంలో ఆవిడ గురించి ఉంటుంది చూడండి. లూకా సువార్త
ఆమెకు మరియా ఆమెకు మరియా అను సహోదరుండెను.
చదవండి.
ఈమె యేసు
అపోస్తుల కార్యములు, సారీ, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము.
అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ నిలిచుండెను.
తువతైరా.
ఆమె యూదారంగు పొడిని అమ్ము తురాదేశ పట్టణస్థురాలు.
తుతేరా.
ప్రభు ఆమె హృదయం తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను.
తువతైరేమో.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసం గల దానినని మీరు ఏతెంచి నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మల్ని బలవంతము చేసెను.
ఎంచి ఎంచిదే.
లూదియ గారంట దైవభక్తి గల స్త్రీ అంట. ఈ పౌలు గారు వీళ్ళందరూ కూడా స్త్రీలందరితో మాట్లాడుతున్నప్పుడంట పౌలు మాటలు ఏంటంట లూదియ లక్ష్య పెట్టిందంట. పౌలు గారి నుంచి వచ్చిన మాటలు ఎవరి మాటలు? దేవుని మాటలే కదా. కాబట్టి లూదియ ఎవరి మాటలు అందు లక్ష్యం ఉంచింది? దేవుని మాటలు అందే లక్ష్యం ఉంచింది. దేవుని మాట విన్నది కాబట్టి దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడంట. ఈ దినాన మనం కూడా దేవుని మాటలు వింటే మన హృదయాలు కూడా దేవుడు తెరుస్తాడు. ఆమె ఊదా రంగు పొడు అమ్మేదంట. ఆమెకి ఏ పేరుందంటే దైవభక్తి గల స్త్రీ. ఎందుకంటే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు కాబట్టి ఆమెకు ఆ పేరు వచ్చింది. ఆమె దేవుని మాట విన్నది కాబట్టి ఆ పేరు వచ్చింది కదా. దేవుని మాట వినటం వల్లనే కదా విశ్వాసం వస్తుంది. అలాగే దేవుని మాట లూదియ విన్నది. ఆమె విన్నది కాబట్టి తను మారింది, తన కుటుంబం కూడా మార్చుకుంది, బాప్తిసం పొందుకుంది. పౌలు మాటలు ఏంటంటే ఆమె లక్ష్యం ఉంచిందంట. అంటే దేవుని మాటలు ఎందు ఆమె లక్ష్యం ఉంచింది. ఈ దినాల్లో మనము కూడా ఎన్నో ప్రసంగాలు వింటున్నాము, ఎన్నో దేవుని విషయాల గురించి తెలుసుకుంటున్నాము. అయినా కూడా మనలో మార్పు లేదు. దేవుని మాటను మనము పెడచెవిని పెట్టేవారంగా ఉన్నాము. కానీ లూదియ ఆ స్త్రీలతో చెప్పినప్పుడు ఆ పౌలు గారి మాటలు అలా లక్ష్యం ఉంచిందనమాట. ఎందుకంటే ఆమె దేవుణ్ణి ఎరిగింది కాబట్టి, దేవుని మాటలు ఆమె రుచి చూసింది కాబట్టి, ఆమెకి దేవుని మాటల మీద లక్ష్యం ఉంచింది కాబట్టి ఆమె హృదయాన్ని దేవుడు తెరిచాడు. ఈ దినాల్లో మనము కూడా దేవుని మాట వింటే దేవుడు మన హృదయాన్ని తెరవడా? మన కుటుంబాన్ని మనం మార్చుకోలేమా? మార్చుకుంటాం ఖచ్చితంగాను. అందుకని దేవుడు ఏమన్నాడంటే, స్త్రీలారా నా మాట వినుడి అన్నాడు. అందుకని మనము స్త్రీలైనటువంటి మనము ఎవరి మాట వినాలంటే దేవుని మాట వినాలి. లూదియ విన్నది కాబట్టి ఆమె హృదయం తెరవబడ్డది. దేవుని భక్తులు మాటలు చెప్పే మాటలు ఆమె లక్ష్య పెట్టింది. దేవుని మాటలకి ఆమె విధేయత చూపించింది. కాబట్టి మొదటిగా దేవుని మాట విన్న స్త్రీ ఎవరంటే లూదియ. చాలామంది స్త్రీలు ఉన్నారు, కానీ దేవుడు ప్రేరేపించిన విధానాన్ని బట్టి.
నేను ఇలా చెప్తున్నాను. లూదియ దేవుని మాట విన్నది, ఆమె హృదయాన్ని మార్చుకుంది, ఆమె కుటుంబాన్ని మార్చుకుంది. అలాగే తను మార్చుకున్నట్టుగా మనం ఎందుకు మార్చుకోలేము మన హృదయాన్ని? దేవుని మాట వింటే మనం కూడా మారగలం కదా. ఆయన ఎవరినైనా మార్చగల సమర్థుడు కదా. ఆయన మాట వింటే, మాట వినడం వలన మనకి చాలా లాభాలు కలుగుతాయి. దేవుని మాట వినకపోతే వచ్చే నష్టాలు ఉన్నాయి, మాట వింటే వచ్చే మేలులు కూడా మనకి ఉన్నాయి. కాబట్టి లూదియ దేవుని మాట విన్నది కాబట్టి ఆమె హృదయాన్ని దేవుడు తెరిచాడు. మొదటిగా దేవుని మాట విన్న స్త్రీ ఎవరంటే లూదియ. రెండో విధంగా చూసుకుందామే, లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనం. లూకా సువార్త 10వ అధ్యాయం 39వ వచనం.
ఆమె మరియా అంతేనా? ఆమె మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకున్నట్టు చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
నీకు చింత లేదా?
నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను.
చాలు. ఇక్కడ మార్తా మరియలు ఉన్నారు. ఇది మనకందరికీ తెలిసిందే కదా. మార్తా గారు మన యేసయ్య అటు వెళుతుండగా భోజనానికి పిలిచింది. కానీ పిలిచి ఏం చేసిందంటే ఆయనకి ఏదో ఒకటి వండి పెట్టేయాలి, ఆయన దగ్గర తర్వాత కూర్చోవచ్చు కానీ ముందు ఆయనకి ఏదో ఒకటి చేసేయాలని విస్తారమైన పనిలో మునిగిపోయింది తప్ప దేవుని యొద్ద కూర్చుండి ఆయన బోధ వినాలని, ఆయన మాట వినాలని ఆమె అనుకోలేదు. కానీ మరియా ఏం చేసిందంటే పనుంటే తర్వాత చూసుకుందాము, ముందు దేవుని మాట వినాలి, ఆయన బోధ వినాలి, ఆయన మాటలు మనము వినాలని మరియా ఏం చేసిందంటే ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది కదా. మనము దేవుడు ఉత్తముడని ఎలా చూసుకోవాలంటే రుచి చూసే కదా తెలుసుకోవాలి. అలాగే మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. పనులుంటే తర్వాత చూసుకుందాము, ముందు దేవుని బోధన వినాలి, ఆయన దగ్గర కూర్చోవాలని చెప్పేసి ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. మార్త అయితే ఏం చేసిందంటే ఆయన ఆహ్వానించాను కదా, ఎలాగైనా ఆయనకి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆ పనుల్లో విస్తారం అయిపోయింది. కానీ దేవుని బోధ వినడానికి ఆమె అంటే ఆ ఎంత అయిన తర్వాత విందాంలే అనుకున్నది.
ఏంటమ్మా?
కానీ మరియా ముందుగానే దేవుని మాటలు వినడానని ఆసక్తి కలిగి ఉన్నది.
సాన్వి.
యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అని కీర్తన రాసిన గ్రంథం 34 అధ్యాయంలో ఉంటుంది కదా.
సాన్వి బి ఆర్డర్.
అలాగే ఉత్తమమైన దాన్ని మరియా ఎంచుకుంది. మనము కూడా ప్రార్థనలు ఉన్నప్పుడు చాలామంది ఆదివారాలు ఏం చేస్తారంటే పనులన్నీ అవి చేసుకుని వెళ్దాంలే అన్నట్టు అశ్రద్ధగా ఉంటారు.
చిన్ను ఇక్కడ విన్ను విన్ను. నీ పేరు నీ పేరు చెప్పు.
మార్త వల్లే వెళ్దాంలే దేవుని దగ్గరికి, ముందు పని అయిపోదాము, తర్వాత దేవుని దగ్గరికి వెళ్దాంలే అని అశ్రద్ధ కలిగి ఉంటుంది.
విన్ను. సాన్వి.
అదే మరియా లాంటి వారైతే పని ఉంటే తర్వాత చూసుకుందాము, ముందు దేవుని సన్నిధికి వెళ్ళిపోవాలి, ప్రారంభ ప్రార్థనకే ఉండాలి అని అనుకుంటారు.
కమల. కమల నీ పేరు? ఆ? ఆ?
మరియా ఎలాగైతే ఉత్తమ దాన్ని ఎంచుకున్నదో మనము కూడా ఏం చేయాలంటే మొదటగా దేవునికే మనం ప్రాధాన్యత ఇవ్వాలి.
నాకు తెలియదు సాని అని. అయితే నీకు దీంట్లో ఏం పేరు?
కాబట్టి మరియా వలె మనము మొదటగా మనం ప్రభు సన్నిధిలోకి రావాలి. మనకి ఎన్ని పనులున్నా, ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా కూడా మనము మొదటి ఎవరికి ఇవ్వాలంటే దేవునికి ఇవ్వాలి.
సాంధ్య.
కాబట్టి మరియా ఎటు రీతిగా అయితే ఉత్తమ దాన్ని ఎంచుకుని దేవునికి ఇచ్చిందో మనము కూడా అటు రీతిగానే ఉండాలి.
ఆ? అర్థం కాలే. అంటే నాకు
పనులు ఈ లోకంలో ఉన్నంతకాలం మన పనులు ఉంటూనే ఉంటాయి.
సర్లే, దీని పేరు అతను ప్రకాశం.
ఆదివారం వచ్చేసరికి ఆరాధన కంటే ముందే మనం ఉండాలి. ఎందుకంటే ప్రారంభ ప్రార్థనలో మనం ముందు ఉండాలి. ఆరాధనకు వచ్చి ఆ ఆరాధనలో ఉన్నప్పుడు వచ్చినా అది మనకి ప్రయోజనం ఉన్నా కూడా మనం ప్రారంభ ప్రార్థనకి ఉండాలి. మన పనులన్నీ మనం ముగించుకోవాలి.
ప్రకాశం.
ఆదివారం వచ్చేసరికి విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుకోవాలంటే మనం దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
జున్ను.
ఇలా ముందుగా మనం వెళ్ళిపోవాలంటే మార్తా పనుల విషయంలో దేవుణ్ణి లక్ష్య పెట్టింది.
జున్ను.
మరియా అయితే లక్ష్య పెట్టింది కాబట్టి ఆయన బోధ విన్నది, ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నది.
పి జున్ను.
అందుకే ప్రభు మరియా గురించి ఒక సాక్ష్యం కూడా పలికాడు.
వెళ్ళిపోండి, ఆడుకోండి.
అందుకే 41లో చూడండి, అందుకు ప్రభు మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే, మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
చలో, ఆ పక్కన
మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నది కాబట్టి ఆమె యొద్ద నుండి అది తీసివేయబడదని స్వయంగా మన ప్రభువే సాక్ష్యం ఇచ్చాడు. మన పట్ల కూడా సాక్ష్యం ఇవ్వాలంటే మనము కూడా ఉత్తమమైన దాన్ని మనము ఎంచుకోవాలి.
లేవు.
మనకి ఎన్నున్నా కూడా మన ప్రభు విషయంలో ముందు ఉండేవారంగా ఉండాలి. మనము ప్రభువులో ఉండాలంటే మొదటగా మనం ఆయన్ని రుచి చూడాలి. లూది ఎలాగైతే రుచి చూచిందో మనము కూడా అటు రీతిగా రుచి చూడాలి. వాక్యానికి శ్రద్ధ ఇవ్వాలి. వాక్యం పట్ల మనము నేర్పరి కలిగి ఉండాలి. చెప్పేవారు ఎవరైనా సరే అలక్ష్య పెట్టకూడదు. వినాలి, శ్రద్ధగా వినాలి. వినుట వలన మీకు విశ్వాసం వస్తుంది. ఎందుకంటే ఈ రోజున్న మాటలు రేపు ఉంటాయో లేదో తెలీదు. ఈ రోజు గతించిపోతే రేపు పొద్దున మనం బ్రతుకుంటాం కూడా తెలీదు. దేవుడు స్త్రీలకి ఇంత ఆధిక్యత ఇచ్చాడే. దేవుడు ఆయన ఈ లోకంలోనికి రావడానికి స్త్రీని ఎంచుకున్నాడు తన గర్భాన్ని పుట్టడానికి. ఈ లోకంలోంచి వెళ్ళిపోయినప్పుడు కూడా, ఆయన చనిపోయినప్పుడు కూడా స్త్రీని ఆయన ఏర్పరచుకున్నాడు. లేచి స్త్రీకే కనపడ్డాడు. మనకి దేవుడు స్త్రీకి ఇంత ఆధిక్యాన్ని ఇచ్చినప్పుడు, ఇంత సమయాన్ని దేవుడు మనకి కేటాయిస్తున్నప్పుడు, మన పనుల విషయంలో మనము చింతపడిపోయి నాకు పనులు ఉన్నాయి కదా అని అశ్రద్ధ చేసేసి దేవుడిని మర్చిపోతే దేవుడు కూడా మన దేవుడు కూడా ఏమనుకుంటాడంటే నాకు విస్తారమైన పని ఉంది, దేవుడి కంటే పని మనకి ఎక్కువ ఉంటుందా?
ఏయ్
ఉండదు ఈ లోకంలోను. ఆయన సమస్తాన్ని చూస్తున్న దేవుడు. ఇప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు నాకు పనులు ఉన్నాయి కదా, నాకు పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, నీ ప్రార్థన నేను చూడలేనని అంటే మనం ఏమైపోతాము కదా. మన పనులు మనము అందుకనే సమయం పోనిగా సద్వినియోగం చేసుకోమని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు కూడా స్త్రీలమై ఉండి మనము దేవుని విషయంలో మనమే మన కుటుంబాన్ని మార్చుకోవాలి.
లే, మనం చెప్పావా?
మనం మారితేనే మన కుటుంబాలు కూడా మారుతాయి.
ఏమన్నా
మనం మారకుండా కుటుంబాల గురించి ప్రార్థన చేస్తే ఎవరు మారుతారు? ఎవరు మారరు. ముందు మనం మారాలి. కాబట్టి దేవుని వాక్యం ఏదైనా సరే అది వినాలి. వినుట వల్లనే మనకి విశ్వాసం వస్తుంది. ఇప్పుడు ఎవరైనా వ్యాధి గల వాళ్ళు వచ్చి దేవుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని నాకు ఈ వ్యాధి తగ్గింది అని వారిని చూసినప్పుడు మనము చూసావా, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు వారికి వ్యాధి కలిగింది, మనం కూడా ప్రార్థన చేసుకుంటే ఎందుకు తగ్గదు అని ఆ యొక్క విశ్వాసం వారిలో కూడా వస్తుంది.
ఫోటో తీస్తావా? వద్దు, అక్కడ వీడియో తీస్తున్నాను అమ్మని. ఇంకో చింపకండి, చింపొద్దు, చింపొద్దు.
కాబట్టి స్త్రీలు అనేటువంటి వారు మనము మన సంఘంలో చాలా మంది స్త్రీలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా ముందుకి వచ్చేవారుగా లేరు. మనకి ఉన్న సమస్యలను బట్టి మనం ప్రభువుని అడగాలి. మనకి భర్త ద్వారా సమస్య అయినా, బిడ్డల ద్వారా సమస్య అయినా, ఎవరి ద్వారా సమస్య అయినా కూడా మనము ఉత్తమమైన దాన్ని ఎంచుకోవాలి.
ఏయ్
ముందుగా దేవుణ్ణి అడగాలి, ప్రభు నా సమస్య ఇది, నేను ఈ రీతిగా బాధపడుచున్నాను. చాలామంది స్త్రీలు మందిరానికి రావాలని ఉంటుంది కానీ పరిస్థితులు బట్టి రాలేకపోతున్నారు. ఆ పరిస్థితుల్నే అవగాహనగా తీసుకుని ఇలా ఉంది కదా నా పరిస్థితి అని వెనక ఆగిపోకూడదు కదా, ముందుకు అడిగేయాలి కదా ప్రతి ఒక్కరు కూడా.
అల్లరి చేయకు, అల్లరి చేయకే.
కాబట్టి మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. రెండో విధంగా దేవుని మాట వినిన స్త్రీ మరియా. మూడో విధంగా చూద్దాం చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 28వ వచనం.
ఏంటి
యోహాను సువార్త 4వ అధ్యాయము.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి
వద్దు, అది పాడైపోద్ది.
ఊరిలోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్తున్న మనుషులను చూపుడి.
నీకు తర్వాత ఇస్తాను, అమ్మ ప్రసంగం అయిపోయాక ఇస్తాను.
ఈయన క్రీస్తు కాడా అని ఆమెతో వారితో చెప్పగా,
వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి ఉండిరి. దీని గురించి మనకు తెలిసిందే కదా, సమరయ స్త్రీ గురించి. యేసయ్య అటుగా వెళ్తుండగా మరి ఆయన యాకోబు గారు తన కుమారుడైన యోసేపు గారికి ఇచ్చిన ఆ యొక్క బావి దగ్గర సమరయలోని సుకారా అని ఊరికి ఆయన వెళ్తాడనమాట. అక్కడ యాకోబు బావి ఉంటుంది కదా, యాకోబు యోసేపు గారికి ఇచ్చారు ఆ బావి. అయితే ఆ బావి దగ్గరకు వచ్చేసరికి మన యేసయ్యకి దాహం వేసింది. దాహం వేసినప్పుడు అప్పుడు ఎవరో సమరయ స్త్రీ అటుగా వస్తుంది. అప్పుడు ఆమెని దాహానికి ఇమ్మన్నప్పుడు సమరయ స్త్రీ ఏమంటదంటే, నువ్వు నన్ను దాహానికి ఎలా అడుగుతున్నావు అంటే, యూదులకి సమరయులకి అక్కడ సాంగత్యం ఉండదు కదా, కాబట్టి నేను ఎలా ఇవ్వగలనంటే ఆయన అంటాడు కదా, చూడండి 13వ వచనంలోను
ఏయ్ లేగు. <laughs> అలా ఉందా?
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెవడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఈ మాట చెప్పగానే ఆ స్త్రీ నమ్మిందా నమ్మలేదా? నమ్మింది. నమ్మింది కాబట్టి ఆ స్త్రీ ఏమంటది చూడండి, ఆయనను చూచి, అయ్యా నేను దప్పికొనకుండానట్లు చేతుకొనుటకు ఇంత దూరం రాకుండానట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని ఆయన్ని అడుగుతుంది.
మే లేకనా అలా
దేవుడు నేనిచ్చిన నీళ్లు తాగువాడు ఎన్నడూ దప్పుకొనడు అని చెప్పిన మాట ఆ స్త్రీ అడిగింది కాబట్టే ఆ స్త్రీ సమరయ స్త్రీ ఎంతో దూరం నుంచి ఆ యొక్క నీళ్లు చేదుకొనుటకు అంత దూరం వచ్చింది. ప్రభువా, నాకు ఈ కష్టం లేకుండా నేను, నా కుమారులు, నా పశువులు కూడా సమృద్ధిగా తాగేలాగా నీళ్లు నాకు దయచేయమని అడిగిందా లేదా?
కూర్చో.
ఎందుకంటే దేవుని మాట ఆమె నమ్మింది కనుక. మనం కూడా దేవుని మాట నమ్మితే మనం కూడా ఏదైనా పొందుకోగలం కదా, ఏదైనా మనము చేయగలం కదా. సమరయ స్త్రీ అటు రీతిగానే చేసింది కాబట్టి సమరయ స్త్రీ దేవుని నమ్మింది. ఆ యొక్క నీళ్లు నాకు దయచేయి ప్రభు అని అడిగింది. మనము కూడా ఈ దినాన మనము దేవుణ్ణి అడిగితే దేవుడు మన మాటలు కూడా ఆలకిస్తాడు కదా. మనం ఆయన మాట వింటే ఆయన మాట మన మాట కూడా ఆయన వింటాడు కదా. నా యొద్దకు నిలిచి ఉండేవాడిని ఆయన ఎంత మాత్రాన్ని తోసిస్తాడా?
ఏయ్
తోచేయడు. కాబట్టి సమరయ స్త్రీ అలా అడిగింది కాబట్టి, దేవుని మాట విన్నది కాబట్టి, దేవుడికి లోబడింది కాబట్టి ఆయన యేసని ఆ యొక్క గ్రామం అంతా చెప్పడానికి బయలుదేరింది, చెప్పింది. ఆయన యేసని నమ్మింది. చూడండి, మన గ్రామంలో కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చి నేనే యేసయ్యనంటే మనం నమ్ముతామా? నమ్మము. కానీ సమరయ స్త్రీ చెప్పగానే నమ్మింది కదా, ఎందుకంటే దేవుణ్ణి నమ్మిందామని, ఆ దేవుని మాట విన్నది కాబట్టి. కాబట్టి మనం కూడా దేవుని మాట వినేవారంగా ఉండాలి. దేవుని మాట విని పొందుకున్న స్త్రీలు ముగ్గురు నేను చూపించాను. వినకుండా దేవుని మాటకు లోబడి జీవించకుండా ఉన్న స్త్రీలు కూడా మనము చూద్దాం. మొదటిగా చూడండి, ఆది కాండము 3వ అధ్యాయము 16వ వచనం.
ఏయ్ కోమరా పిచ్చేస్తున్నాను.
15.
16, 3:16.
ఆయన
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటది అడగగా, ఏమిటదని అడగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దేదేని చెప్పునందున కొక్కులలోను భూజంతువులన్నిటిలోనూ నీకు శపించి
ఏయ్
తప్పులు పడేదానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానముకును వైరం కలుగజేసెదను. 16 చదవమన్నారా?
16. ఆయన స్త్రీతో నీ ప్రసవమును నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో నీవు పిల్లల కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఇది మనకు తెలిసిందే కదా, దేవుని మాట వినకుండా సర్పం మాట విని తినవద్దని దేవుడు వారికి ఆజ్ఞాపించిన ఆ యొక్క ఫలాలను మరి అవ్వ తిన్నది కాకుండా తన భర్తకు కూడా ఇచ్చింది. దేవుడు అక్కడ ఏం చెప్పాడు? ఇక్కడ ఉన్న సమస్తమును మీరు తినండి, ఒక తోట మధ్యలో ఉన్న ఆ యొక్క చెట్టు ఫలాలు మాత్రమే తినకండి అని దేవుడు అవ్వకి ఆదాముకి ఆజ్ఞ ఇస్తే, అవ్వ ఏం చేస్తుందంటే దేవుని మాటను తిరస్కరించి దేవుని మాట వినకుండా మరి సర్పం చెప్పిందని చెప్పేసి దేవుని మాటలు లెక్క చేయకుండా సర్పం మాట విని ఆ యొక్క తిని తన తిన్నది కాకుండా తన భర్తకు కూడా ఇచ్చింది. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, నేను చెప్పిన మాట నీవు వినలేదు కాబట్టి నువ్వు వేదనతో పిల్లలకంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుతుంది, అతను నిన్ను ఏలుతాడు. దేవుని మాట వినకపోవడం వల్ల అవ్వ ఏం పొందుకుందంటే వేదన పొందుకుంది. ఇప్పుడు మనము ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలు కలాలంటే అది ఒక పెయిన్ భరించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ వేదన ఎలా వచ్చిందంటే అవ్వ దేవుని మాట వినకపోవడం వల్లనే వచ్చింది. ఈ దినాల్లో మనము కూడా దేవుని మాట వినని వారంగా ఉన్నాం కాబట్టి ఆనాడు అవ్వకే అంత శిక్ష వేస్తే దేవుడి దినాల్లో మనకి ఎంత శిక్ష వేస్తాడు మనం తెలుసుకునే వారంగా ఉండాలి. సర్పం చెప్పింది కదా అని సర్వశక్తుడైన దేవుడి మాటను తిరస్కరించి తను తినకూడదని తిన్న ఫలాన్ని తిన్నది. ఈ దినాల్లో చేయకూడదని పనులు చేస్తున్నారు, అవి చూడకూడదని పనులు చేస్తున్నారు, ఆ మాటలు మాట్లాడకూడదు అన్న మాటలు కూడా మాట్లాడుతున్నారు.
ఏంటా ఏమని
కానీ దేవుడు దయ కలిగిన వాడు, శాంతిమూర్తి, దీర్ఘశాంతం గలవాడు అని తెలుసు మనకి.
సాన్వి బొమ్మరా
కానీ ఆయన రోషం కలిగిన దేవుడు కూడా అని మనం ఎరిగిండి కూడా మనం ఆయన మాటను వినకుండా అబ్బెట్టి రీతిగా అయితే దేవుని మాట వినకుండా తప్పు చేసిందో మనము కూడా అదే తప్పును చేసేవారుగా ఉన్నాము.
బొమ్మరా
మొదటిగా దేవుని మాట వినని స్త్రీ ఎవరంటే అవ్వ. దేవుని మాట వినకుండా ఆయన యొక్క శాపానికి గురి అయింది. ఈ దినాల్లో మనం ఎన్నిసార్లు దేవుని మాట వినట్లేదు, మనం ఎంత శాపానికి లోబడతామో ఒకసారి మనము పరిశోధించుకుని పరీక్షించే వారుగా ఉండాలి. మొదటిగా దేవుని మాట వినని స్త్రీ అవ్వ. రెండో విధిగా చూడండి, ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనం చూడండి. ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనం.
నాకు తెలుసు
ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకొని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, ఈ వెనుక చూడకుము, ఈ మైదానంలో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా, లోతు, ప్రభువా, అలా కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుకున్న వలన నీవు నా ఎడల కనికరపరిచి నీ కృపను కనపరిచితివి.
నువ్వే బాగున్నా సాన్వి పాలపర్తి సాన్వి పాలపర్తి సాన్వి పాలపర్తి సాన్వి బాగుందా? ఇక్కడ ఏం బొమ్మ ముగ్గేనా?
నేను ఆ పర్వతము తప్పించుకొని పోలేను, ఆ కీడు నాకు సంభవించి చచ్చిపోదునే.
గుడ్డు మాసం అది పువ్వు
ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది.
26 చదవంట.
ఇదిగో పువ్వు చాలే రాసుకోవాలి.
లోతు భార్య.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు
రాశాను కదా, అది సాన్వి, ఇది పువ్వు.
ఉప్పు స్తంభమాయన చాలు.
స్తంభమాయెను.
ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణం గురించి మనకు అందరికీ తెలిసిందే కదా. మరి ఆ పట్టణం అంతా చెడిపోయినప్పుడు, పాడైపోయినప్పుడు లోతు కుటుంబం మాత్రమే అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మరి దేవుడు లోతు మీద కనికరపడి ఎలాగైనా దేశం నుంచి వారిని తప్పించాలని చెప్పేసి తన దూతల్ని ఆ యొక్క ప్రదేశంలోనికి పంపించినప్పుడు వాళ్ళు అంటారనమాట, ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చి తర్వాత ఆయన్ని ప్రాణము దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనకకు చూడకుము అని చెప్తారు. వెనకకు చూడకమని చెప్తే ఈ లోతు భార్య ఏం చేస్తుందంటే వెనకకు చూసి ఉప్పు స్తంభము అయిపోతుంది.
బాయ్ తాత.
యేసయ్య ఏమన్నాడంటే వెనకకు చూడొద్దు, ఆ ఇద్దరు దూతలు కూడా వెనక మాత్రం ఎంత మాత్రం చూడొద్దు, ఏమి నశించిపోయినా కూడా వెనక చూడొద్దు అని చెప్పినప్పుడు లోతు భార్య వెనక చూసింది, ఉప్పు స్తంభము అయిపోయింది. దేవుని మాట అక్కడ లోతు భార్య వినలేదు కాబట్టి ఉప్పు స్తంభము అయిపోయింది. మనము కూడా దేవుడు మనకి చెప్పిన మాటలు కూడా మనము వినకపోతే మనము కూడా ఏదో ఒక పరిస్థితిలో పడేవారంగా ఉంటాము. ఖచ్చితంగా దేవుడు మనకి చెప్తాడు, వాక్యాల ద్వారా చెప్తాడు, లేకపోతే దర్శనాల ద్వారా చెప్తాడు, ఇది చేయకండి, ఇది చేయండి, ఇటు రీతిగా జీవించండి అనని ఆయన స్వప్నమందు కూడా మనతో మాట్లాడతాడు. కానీ మనం అట్టి రీతిగానే చేసి వారంగా ఉంటే ఆనాడు లోతు భార్య ఎటు రీతిగా అయితే ఉప్పు స్తంభం అయిపోయిందో మనము కూడా అటు రీతిగానే ఏదో ఒక దానికి లోబడే వారంగా ఉంటాము. కాబట్టి దేవుని మాట వినకుండా దేవుడు చెబుతున్నా కూడా ఆయన అగ్ని గంధకాలం, ఆకాశం నుండి అగ్ని గంధకాలంతో ఆ యొక్క దేశం అంతా పాడైపోతుంది అని చెప్పినప్పుడు కూడా లోతు భార్య ఆయన ఆ మాటలకి ఎంత మాత్రము లక్ష్య పెట్టలేదు. కాబట్టి ఏమైందంటే ఉప్పు స్తంభము అయిపోయింది. దేవుని మాట మనము వినాలి. ఆయన మాట వింటేనే మనము ఈ లోకంలో జీవించగలము. మనం అనుకుంటాము ఏంట్లే మనం చూస్తున్నాడా ఏంటి, మన మాటలు వింటున్నాడా ఏంటి అని అనుకుంటాం. కానీ ప్రతిదీ కూడా దేవుడు చూస్తున్నాడు. చూడండి, ఇప్పుడు బిగ్ బాస్ వచ్చింది కదా, ఆ సీసీ కెమెరాలు అన్నీ చూస్తాయి కదా, వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారు అన్నీ చూస్తున్నారు. అలాగే దేవుడు సృష్టించిన మానవుడికి అంత జ్ఞానం దేవుడిస్తే దేవుడికి ఇంకెంత జ్ఞానం ఉంటుంది చెప్పండి. అవన్నీ కెమెరాలు అన్నీ చూస్తాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు అని. ఒకవేళ వాళ్ళు అబద్ధం ఆడినా అవి నమ్ముతారా? నమ్మరు. అలాగే దేవుడు మన సమస్తము చూస్తున్నాడు. ప్రభువా నేను ఆ రోజు ఆ మాట అనలేదు, ప్రభువా ఆ రోజు నేను నీ మాట వినకుండా ఉండలేదు అని అంటాక మనం సరిపోము. ఎందుకంటే ఆయన సర్వం చూస్తున్నాడు కాబట్టి. కాబట్టి మనం దేవుని మాట వినేవారంగా ఉండాలి. లోతు భార్య వినలేదు, ఉప్పు స్తంభము అయిపోయింది. అదే మూడో విధంగా చూడండి, రూతు గ్రంథము 1వ అధ్యాయం 19వ వచనం.
ఏయ్ అల్లరి చేయక.
రూతు గ్రంథము 1:19.
ఏ రూతుకందం అంత చెప్తున్నారు?
1:19. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపుకూడి వచ్చి, ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి, నేను సముద్రికల దాననై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలిగా తిరిగి రాజేసెను, మీరు నన్ను నయోమి అని పిలవనేలా. ఈ రూతు గ్రంథం మనకు తెలిసింది కదా, నయోమి రూతు గురించి. ఈమె ఎవరి భార్య అంటే ఎలీమెలెకు, ఆమె భార్య రూతు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే యూదా బెత్లెహేములో నుండి ఎక్కడికి వస్తారంటే మోయాబు దేశంలోకి కాపురం ఉండడానికి వస్తారు. వచ్చినప్పుడు ఈ రూతుకి ఇద్దరు కుమారులు పుడతారు. పుట్టిన తర్వాత తన భర్త చనిపోతాడు. చనిపోయిన తర్వాత 10 సంవత్సరాలకి తన ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. చనిపోయిన తర్వాత ఆమె రూతు నయోమి ఏమంటుందంటే చూడండి,
ఏ మాట్లాడకండి.
13వ వచనం 1:13. వారు పెద్దవారు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకుందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఉండురా?
ఒంటరిగా పురుషులు లేక
ఒంటరి కత్తులే ఉందురా? నా కుమార్తెల అది కూడదు. యెహోవా నాకు విరోధి ఆయను, అది మిమ్మల్ని నొప్పించుట కంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించెను. యెహోవా విరోధి అంటే తన కుమారులు భర్త కూడా పోయాడని చెప్పేసి ఈ నయోమి ఏమంటుందంటే నాకు యెహోవా విరోధంగా ఉన్నాడు. మనకి యెహోవా విరోధంగా ఉంటాడా?
ఉండడు.
ఇప్పుడు మన యోబు గారిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి యోబు గారికి సమస్తం కోల్పోని, బిడ్డలు కోల్పోయారు, ఆస్తి కోల్పోయింది, సమస్తం కోల్పోయింది. అప్పుడు యోబు ఇటు రీతిగానే నేను దేవుడికి విరోధంగా ఉన్నాను, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను, దేవుని మాట విన్నందుకు దేవుడు నా ఇంటిని తీసేసుకున్నాడు అన్నాడా? అనలేదు. ఎందుకంటే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోయాను అని అన్నాడు. కానీ ఈమె నయోమి ఏం చేసిందంటే తన కుమారులు తన భర్త కూడా పోయినప్పుడు దేవుడు నాకు విరోధిగా నా భర్తల్ని నా కుమారులు కూడా తీసుకెళ్ళిపోయాడని దేవునికి విరోధంగా ఉన్నది. కాబట్టి మనకి మేలు జరిగినప్పుడు దేవుని స్తుతించి, కీడు జరిగినప్పుడు దేవుణ్ణి దూషించేవారుగా ఉండకూడదు. ప్రతి విషయంలోనూ యథార్థత కలిగి ఉండాలి. మన కీడు జరిగిందంటే దాని వెనకాల మేలు ఖచ్చితంగా ఉంటుందని అర్థం. ఇప్పుడు తన కుమారులు తన భర్త కూడా వెళ్ళిపోయారని చెప్పేసి దేవుడు నాకు విరోధంగా ఎంత చేశాడని చెప్పేసి నయోమి దేవుని మాటను వినలేదు. కాబట్టి మనకి ఒకవేళ కష్టం వచ్చినా అది దేవుడు చూపిస్తేనే వస్తుంది, వ్యాధి వచ్చినా అది దేవుడు చూపిస్తేనే వస్తుంది. ఏ విషయంలో అయినా అది దేవుడు చిత్తం లేనిదే మన యొద్దకు రాదు. కానీ నయోమి ఏమనుకున్నదంటే దేవుడు నాకు ఇంత ద్రోహం చేశాడని చెప్పేసి దేవుని మీద విరోధంగా ఉన్నదనమాట. విరోధంగా ఉన్నప్పుడు ఆ బెత్లెహేం మళ్ళీ తిరిగి బెత్లెహేంలోకి వచ్చేసినప్పుడు అప్పుడు అంటారన్నమాట, ఈమె నయోమి కదా అని ఆ ఊరు అన్నప్పుడు మీరు నన్ను నయోమి ఎందుకు అంటున్నారు?
మారా.
సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలుగు చేశాడు కనుక నన్ను నయోమి అనక మారానుడి అని అంటుందన్నమాట. ఏంటంటే బిడ్డలు కోల్పోయారని చెప్పేసి ఆమె ఏమనుకుంటుందంటే దేవుడు నాకు ద్రోహం చేశాడు అని అంటుంది. అలా అయితే మరి యోబు అయితే మరి అలా అనలేదు కదా దేవుణ్ణి, అన్నీ పోగొట్టుకున్నాడు కాబట్టి దేవుణ్ణి అలా దూషించలేదు కాబట్టే తిరిగి మళ్ళీ అన్నీ దక్కించుకున్నాడు, పొందించుకున్నాడు.
ఏముంది? అవునా? నీ పేరేంటా?
మునుపటి కంటే అత్యధికమైన మేలు యోబు పొందాడు. కాబట్టి దేవుని మాట వినిన స్త్రీలు ఏం పొందుకున్నారో మనం విన్నాము. దేవుని మాట వినకుండా పొందుకున్న స్త్రీలు కూడా మనము ఉన్నాము. మన స్త్రీలం కాబట్టి దేవుని మాటలకి లోబడే వారంగా ఉండాలి, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచే వారంగా ఉండాలి, ఆయన లూదియ వలె దేవుని మాటలకి లక్ష్య పెట్టేవారంగా ఉండాలి. మనము అన్ని విషయాల్లో కూడా దేవునికి మనము లోబడి జీవించే వారంగా ఉండాలి. మనము దేవుని విడిచిపెట్టేసి లోకంలో జీవించాలంటే అది మన వల్ల కాదు. ఆయన కృప లేనిదే మనము బ్రతికి ఉన్నామంటేనే ఆయన కృప, అదే గొప్ప మేలు మనకి. ఇంకేం మేలు చేయాలైనా ఎంతోమంది ధనికులే ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతున్నారు, అయినప్పటికీ కూడా మనల్ని ఇంకా సజీవులుగా ఉంచాడంటే ఆయన గొప్ప కృప కదా.
ఏ అల్లరి చేయకుండా.
కాబట్టి దినదినము ఆయన మన మీద చూపించిన ప్రేమకి, ఆయన మనం చూపించిన జాలికి మనం దినదినం ఆయనకి ఎంతో రుణపడి ఉంటాము. ఆ రుణాన్ని ఆయన మాట వినడం ద్వారా మనం తీర్చుకున్నట్లయితే ఆయన చాలా సంతోషపడతాడంట, చాలా ఆనందపడతాడు. ఎందుకంటే నా బిడ్డలు నన్ను స్తుతిస్తున్నారు, నన్ను ఘనపరుస్తున్నారంటే ఆయనకున్న ఆనందము ఎవరికి ఉండదు. కాబట్టి మనము ఎప్పుడు మనం సంతోషం, మన బాధలు మన గురించే మన అనే చెప్పుకోవడం కాదు, కానీ దేవుడికి ఏం కావాలి, దేవుడు ఎలా, మనం ఎలా ఉంటే దేవుడు ఇష్టపడతాడు, మన ద్వారా దేవుడు ఏం ఆశిస్తున్నాడు అని కూడా మనము గ్రహించుకునే వారంగా ఉండాలి. ఈ స్త్రీలను మనము ఏం చేయాలంటే దేవుని కొరకు ఎలా పరిచయం చేయాలి, దేవుని కొరకు మనం ఎలా ముందుకు కొనసాగాలి, మనకున్న ప్రతి విషయంలో కూడా దేవుడికి ఎలాగ మనం ముందు ప్రాధాన్యత ఇవ్వాలి అనే విషయాల గురించి మనము ఆలోచించే వారంగా ఉండాలి. ఎందుకంటే ముందున్న రోజులు చాలా దుర్దినాలు కాబట్టి మనకు దేవుడు ఇంకా సమయాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనాను యోవేలు గ్రంథంలో అదంటే, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని విడిచిపెట్టను, నేను మిమ్మల్ని నా యొద్దకు తీసుకుంటానని చెప్పేసి దేవుడు అన్నాడు. కాబట్టి ఇప్పుడైనాను సమయం ఇంకా ఉంది, ఇప్పుడైనాను మనము మారినట్లయితే, దేవుని మాట విన్నట్లయితే, ఆ యొక్క దేవుడి మాటలు వినిన స్త్రీలు ఎటు రీతిగా అయితే మేలు పొందుకున్నారు, మనం కూడా అటు రీతిగా మేలు పొందే వారంగా ఉంటాము. దేవుని మాట వినకుండా దేవుని శాపాన్ని పొందుతున్న స్త్రీలు కూడా ఉన్నారు. అలాగే దేవుని మాట మనం వినకోకుండా, దేవుని లెక్క చేయకుండా, దేవుని యందు ఎంత మాత్రము మనం భయభక్తులు లేకుండా జీవించినట్లయితే రేపొద్దున్న మనకి ఏదన్నా వచ్చినా కూడా ఆయన కూడా మనల్ని పట్టించుకోడు. ఆయన మన తలుపు యొద్ద ఉన్నప్పుడే మనం తీసేవారుగా ఉంటే బాగుంటుంది. అదే ఆయన వెళ్ళిపోయినప్పుడు మనము ప్రభువా ప్రభువా అని పిలిస్తే ఆయన ఎంత మాత్రం పలికేవాడుగా ఉండడు.
ఏ పైకి లేండి.
అప్పుడు అంటాడు దేవుడు, నేను మిమ్మల్ని ఎరగను, మీరు ఎవరు నాకు తెలియదు అంటాడు. అందుకని మనం అవకాశం ఉన్నప్పుడే దేవుని మాట విని ఆయన ఇచ్చే మేలును మనం సమృద్ధిగా పొందుకోవడానికి సర్వశక్తుడైన దేవుడు మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.
తగిలేత చెల్లి తగిలే తగిలేత
వాక్యాన్ని అందించిన సభ్యులు పాల్పల్లి ఎస్రే రాణికి స్త్రీల సమాజం తరపు నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే స్త్రీల పరిచర్య నిమిత్తము కానుకలు పట్టుకుందాం. ప్రత్యేక పాట పాడాలనుకున్న వాళ్ళు పాడుకుందాం. స్త్రీల పరిచర్య నిమిత్తము కానుకలు పట్టుకుందాం. ప్రత్యేక పాట పాడాలనుకున్న వాళ్ళు దయచేసి పాడాలి.
నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యాచించగా, నా గళము ఆగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా.
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగమయ్యా. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. మారా.